సార్, క్యాపిటల్, ఏపీ క్యాపిటల్ గురించి మాట్లాడితే లాస్ట్ ఫైవ్ ఇయర్స్ క్యాపిటల్ ఏంటో తెలీదు, క్యాపిటల్ ఉందో లేదో తెలీదు అన్న ఇది ఉండేది. అమరావతిని అనౌన్స్ చేశారు వీళ్ళు, వాళ్ళు వద్దన్నారు. మొత్తానికి చాలా గందరగోళం మధ్యలో ఇప్పుడు ప్రజెంట్ అమరావతిలో డెవలప్మెంట్ జరుగుతుంది. మీరేమంటారు అసలు అమరావతి ఏపీకి క్యాపిటల్గా బాగుంటుందా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్టు ఏపీ కాకుండా కర్నూలు, వైజాగ్ అయితే ఎలా ఉంటుంది? AAMAADMI పార్టీ తరపు నుంచి అసలు క్యాపిటల్ విషయంలో మీ స్టాండ్ ఏంటి?
రాష్ట్రానికి క్యాపిటల్ అనేది ఖచ్చితంగా కావాలి. అది ఒక ఎమోషన్ అనేది. నేను అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఆ ప్రభుత్వంలో అధికారంలో ఉన్నప్పుడు నేను కొన్ని చోట్ల తిరిగేటప్పుడు నేను తిరుపతి నుంచి ట్రైన్లో వస్తున్నా. అది పాట్నా వెళ్ళే ట్రైన్ అనమాట. వాళ్ళు ఫస్ట్ ఇది అది పేరు డిఫరెంట్గా ఉంది. గుంటూరు సమ్ ఏదో డిఫరెంట్గా ఉందన్నమాట పేరు. ఎక్కడ ఇది, ఏ స్టేట్ అని అడిగారు. ఏ స్టేట్ అంటే బీహార్ అని చెప్పి అన్నారు. ఆ, బీహార్లో పాట్నా దగ్గర అన్న. ఆ, పాట్నా నుంచి కొంచెం దూరం వెళ్ళాలి ఇంకా అని చెప్పి సమ్ ఏదో చెప్పారు వాళ్ళు. చెప్పిన తర్వాత పాట్నా తెలుసు కదా, మా బీహార్ క్యాపిటల్ అని చెప్పి అన్నారు. ఆహా అన్న. నీ క్యాపిటల్ ఏంటి అని చెప్పేసి నవ్వుతున్నారు వాళ్ళు.
నేషనల్ వైడ్ జోక్ అయిపోయింది.
నేషనల్ వైడ్ జోక్ అయిపోయింది. దాని మీద మీమ్స్, క్యాపిటల్స్ అంటే ఇది మూడు క్యాపిటల్స్ అని చెప్పేసి మూడు రాజధానులు అని చెప్పేసి అసలు ఒక మీమ్ కాదనమాట దాని మీద. దీంతో పాటుగా తుగ్లక్ అనేవాడిని పెట్టడం, క్యాపిటల్ నేను ఇప్పుడు ఇక్కడ మార్చేస్తా అక్కడ మార్చేస్తా అని చెప్పి చెప్పడం, ఇవన్నీ కూడా చూస్తే నాకు అనిపించింది ఏంటంటే వాళ్ళు తప్పు చేశారు. వైసీపీ వాళ్ళు చేసిన తప్పు క్యాపిటల్ విషయంలో. ఎందుకు అంటే వాళ్ళే కదా మూడు రాజధానులు బిల్లు తీసుకొచ్చింది, వాళ్ళే కదా మళ్ళీ దాన్ని వెనక్కి తీసుకుంది. దేనికి తెచ్చారు, దేనికి వెనక్కి తీసుకున్నారు?
వెనక్కి అదే.
తప్పు చేస్తేనే కదా, తప్పు జరిగిందనే కదా. ఆ పర్యవసానాలు మొన్న ఎలక్షన్స్లో చూశారు కదా. ఇప్పుడు ఇంకా వాళ్ళకి ఖచ్చితంగా రాజధాని మీద ఒక స్టాండ్ అనేది తీసుకోవాలి.
మొన్న సజ్జల గారు కూడా అన్నట్టున్నారు, ఈసారి మేము గెలిస్తే ఓన్లీ అమరావతిలోనే ఉంటాం, మూడు రాజధానులు ఇంకా మాట్లేదు అని.
లేదు లేదు, వాళ్ళని వైసీపీ వాళ్ళని నమ్మటానికి లేదు అసలు. తెల- అసలు వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఎప్పుడు ఇప్పుడు అంతకు ముందర కూడా ఇలాగే చెప్పారు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో వాళ్ళు టీడీపీ వాళ్ళు ప్రోపగండా చేశారు.
ఇల్లు ఇక్కడ కట్టుకుంటున్నాను,
ఇగో మార్చేస్తాడు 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 జగన్ వచ్చాడంటే అని చెప్పి ప్రచారం చేశారు.
మార్చేస్తాడు, అవును.
నేనే ఒక ఇద్దరు ముగ్గురికైతే నేను చెప్పాను, ఎందుకు మారుస్తారు, మార్చరలా మామూలు వాళ్ళు ఎవరైతే మార్చ ఇల్లు కట్టుకున్నాడని చెప్పి చెప్పారు, ఎందుకు మారుస్తారు, నిజంగా ప్రాపగండా చేశారు వీళ్ళు, గ్లోబల్స్ ప్రచారం చేశారని చెప్పి అనుకున్నా. కానీ వాళ్ళు చెప్పిన దానికి ఈయన చేసేదానికి కరెక్ట్గా పర్ఫెక్ట్గా సింక్ అయిపోయి కరెక్ట్ అయిపోయింది అదంతా కూడా. మార్చేశారు, రాగానే మార్చేశారు, రాగానే మాట మార్చేశారు. ఇప్పుడు ఇంకెందుకు నమ్ముతారు వాళ్ళని? వాళ్ళని నమ్మి అసలు వైసీపీని నమ్మటం అంటే ఏం లేదు, కుక్కతోక పట్టుకొని గోదావరి ఈదినట్టే, ఎందుకు బందరకాలు ఈదినట్టే అనే టైప్లో పరిస్థితి అన్నమాట.
అమరావతి కరెక్ట్ అంటారా ఏపీకి క్యాపిటల్గా? అంటే డెవలప్మెంట్ అయిన తర్వాత, ఇప్పుడంటే ఎంత ఇనిషియల్ స్టేజ్లో ఉంది డెవలప్మెంట్ అంతా. సో ఓకే అంటారా? అంటే వరదలు వస్తే మునిగిపోతుంది అంటున్నారు.
ఒకటి మంచో చెడు ఆయన ఒక నిర్ణయం తీసుకున్నారు, చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకున్నారు.
హ్మ్.
అందరూ కూడా వాళ్ళు పొలాలనేవి వాళ్ళు మూడు పంటలు పండే పొలాలనేవి తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారి చేతిలో పెట్టి ఆయన మీద నమ్మకంతో చేతిలో పెట్టారు. ఇచ్చారు. అందరూ ఇచ్చారు. ముప్పై మూడు వేల ఎకరాలు ఇరవై తొమ్మిది వేల మంది అందులో రైతులు అందరూ కూడా ఇవ్వడం అనేది జరిగిందనమాట.
ఎకరాలు.
సో, ఇంత జరిగింది. ఇంత జ- ఒక మంచి మంచి మంచిగానే అనుకుందాం. ఓకే. ఆంధ్రప్రదేశ్ ఎవరికీ అవకాశం రాదు. క్యాపిటల్ కట్టే అవకాశం ఎవరికీ రాదు.
అవును.
సో, వాళ్ళకొచ్చింది. వాళ్ళేదో తీసుకున్నారు. అందరూ కనెక్ట్ అయ్యారు. ప్రజలు కూడా అందరూ కనెక్ట్ అయ్యారు. ఒక ఎమోషన్.
హ్మ్.
అమరావతి అనేది ఏంటంటే ఒక ఎమోషన్. ఓకే. మాకు ఒక రాజధాని ఉంది.
పైగా వారసత్వంగా వస్తున్న పొలాల్ని ఇట్లా ఇచ్చేయడం అనేది చాలా గ్రేట్ విషయం సార్. జనరల్‌గా ఆలోచిస్తే, సైకలాజికల్‌గా ఆలోచిస్తే, మెంటల్‌గా ఆలోచిస్తే.
మామూలుగా మనకి మనకొక స్థలం అమ్మితేనే మనకెంత బాధ అమ్మేయాల్సొచ్చిన పరిస్థితి వస్తుందని చెప్పి బాధేస్తుంది.
బాధేస్తుంది. అమ్మేయాల్సి వస్తున్న పరిస్థితి. అలాంటిది
కానీ అలాంటిది ఈ పొలాలన్నీ కూడా వాళ్ళు రాజధాని కోసం పెట్టారు.
చేయటం.
ఆ రాజధాని మీద కూడా వీళ్ళు వైసీపీ వాళ్ళు విషం చిమ్మే కార్యక్రమాలు ఇప్పటికీ కూడా చేస్తున్నారు. ఇప్పటికీ కూడా విషం చిమ్మే కార్యక్రమాలు చేస్తున్నారు దాని మీద, రాజధాని మీద. వాళ్ళందరూ కూడా ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది వేల మంది, ఇరవై తొమ్మిది గ్రామాలు ఇవన్నీ కూడా రాజధాని కేవలం ఆంధ్రప్రదేశ్ రాజధాని కోసం ఇచ్చారు. దానికి వీళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళ సోషల్ మీడియానే కానీ, వాళ్ళ సపోర్టెడ్ మీడియాసే కానీ, వైసీపీ వాళ్ళు ఇప్పటికీ కూడా ప్రజల్ని ఇంకా కూడా, ఇంకా కూడా రాంగ్ డైరెక్షన్‌లో పట్టించి, ఇంకా కూడా ఒక రాంగ్ ప్రొజెక్షన్ చేసి, ఇంకా కూడా దాని మీద విషం చిమ్మే కార్యక్రమం అనేది చేస్తున్నారు. ఆల్రెడీ ఒక నిర్ణయం తీసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా దాని మీద అసెంబ్లీలో ఒప్పుకున్నారు. ఆయన ఏదో ఇంకా బాగా కడతాడని చెప్పేసి ఆయన ఈరోజు ఆయన ఆ రోజున ఒప్పుకోవడం అనేది జరిగింది. చివరికి మార్చే కార్యక్రమం చేస్తున్నారు. మార్చే కార్యక్రమం చేశారు. దాని పర్యవసానాలు వాళ్ళు అనుభవించారు. ఓడిపోయారు, అయిపోయింది. కానీ ఇప్పటికైనా సరే రాష్ట్రంలో ప్రజలందరూ కూడా అమరావతి రాజధానిగా కోరుకుంటున్నారు. ఖచ్చితంగా దీని మీద ప్రజలందరూ ఆహ్, ప- పార్టీలు ఆలోచించాలి. వైసీపీ పార్టీ ఇంకా ఇంకా చేస్తా ఉంటే మాత్రం ఇంకా వాళ్ళు ఆల్రెడీ గోతులో ఉన్నారు. పైకొచ్చే పరిస్థితి అనేది ఏమీ లేదు వాళ్ళకి కూడా.
హ్మ్.
సో, ఇంకా ఏంటంటే ఇంకా ఆహ్, ఇంకా వాళ్ళు మునగటమే తప్ప అమరావతిని గనక ఇంకా విషం చిమ్మితే మునగటమే తప్ప ఏమీ ఏమీ జరగదు. అమరావతి అలాగే ఉంటుంది. అమరావతి ఉండాలనే కోరుకుంటున్నాం. ఇంకో విషయం ఏంటంటే ఏవైతే అక్కడ ల్యాండ్ పూలింగ్ ద్వారా వచ్చిన ఇబ్బందులున్నాయో, ఏవైతే అక్కడ ప్లాట్లు రావాలో వాళ్ళందరికీ కూడా న్యాయం జరిగి తొందరగా సత్వరమే అమరావతిలో సంబంధించిన అమరావతి క్యాపిటల్‌గా నోటిఫై చేయాలి. క్యాపిటల్‌గా నోటిఫై చేసి ఎలా చేస్తారా? మెగా సిటీ కింద విజయవాడ, గుంటూరు, అమరావతి ప- మొత్తం అంతా కలిపి ఒక మెగా సిటీ చేస్తారా? లేకపోతే అమరావతి గ్రామాలు ఒక్కటే మెగా సిటీ చేస్తారా? ఏంటి అనేది తొందరగా డెసిషన్ తీసుకొని దానికి నోటిఫై చేసి గెజిట్ రిలీజ్ చేసి అమరావతిని క్యాపిటల్‌గా తొందరగా ప్రకటించి వాళ్ళ వాళ్ళ భూములు వాళ్ళకిచ్చేస్తే వాళ్ళు ఏదో ఒకటి కట్టుకుంటారు కదా!
అవును.
వాళ్ళు ఏదో ఒకటి కట్టుకుంటారు కదా! సో, వాళ్ళకి ఇవ్వాల్సిన ప్లాట్‌లన్నీ కూడా న్యాయబద్ధంగా ఇచ్చేస్తే అక్కడ అప్పుడు అం- అభివృద్ధి అనేది ఇంకా స్టార్ట్ అవుతూ ఉంటుంది.
యెస్.
నడుస్తూ ఉంటుంది. అమరావతి ఎప్పుడు కూడా ఇంకా అలా ఉంటుందన్నమాట. స్టాండర్డ్‌గా వెళ్తూ ఉంటుంది. ఎప్పటికి డెవలప్ అవ్వాలో అప్పటికి అంత కంప్లీట్ అవుతుంది. కాబట్టి ఏంటంటే ఇలాంటి వాటి మీద ఇక్కడ వచ్చే చిన్న చిన్న ఇష్యూస్ పెద్ద ఇష్యూస్ అవుతున్నాయి అవి. సో, ఇప్పుడు ఎలా వస్తుందంటే అక్కడ ఇచ్చిన ల్యాండ్ ఇచ్చిన ప్రజలు లేకపోతే రైతులు ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళే ఇబ్బంది పడితే ఇక మిగతా మిగతా రాష్ట్రం అంతా ఎలా న- నమ్మరు కదా ప్రభుత్వాన్ని. సో, అలాంటి ఇష్యూస్ రాకుండా జరగాలి, చూసుకోవాలి, న్యాయం జరగాలి. అమరావతి ఇచ్చిన అమరావతిలో ఎవరైతే పొలాలు ఇచ్చారో వాళ్ళందరికీ కూడా న్యాయం జరగాలని చెప్పి మేము మా పార్టీ తరపు నుంచి కోరుకుంటున్నాం.